దొండకాయ వేపుడు. ఈ దొండకాయ వేపుడు వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దొండకాయ వేపుడు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా దొండకాయలు తీసుకుని ఇలా చిప్స్ లాగా తరగండి. ప్యాన్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేయండి. తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఈ నూనెలో వేయండి. ఈ దొండకాయ ముక్కలు ఎర్రగా వేగే వరకు అటు ఇటు కలుపుతూ ఉండండి. ఇలా ఎర్రగా వేగాలి. ఎర్రగా వేగిన దొండకాయ ముక్కల్లో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా కలుపుతూ వేయించండి. ఉల్లిపాయలు కూడా దోరగా వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర అన్నీ వేసి ఈ మసాలా దినుసులు అన్నీ కూడా దొండకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలకు పట్టేటట్టుగా బాగా కలపండి. ముక్కలన్నిటికీ ఈ మసాలా పట్టిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు అలాగే వేయించాలి. దీనివల్ల ఉప్పు వేయటంలో వచ్చినటువంటి నీరు కూడా ఎవాపరేట్ అయిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఈ దొండకాయ వేపుడు వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.